హాయ్ అండి, ఈరోజు పచ్చి మామిడికాయ పచ్చిమిర్చి వేసి పచ్చడి దంచుతున్నానండి. ఇది చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇదంతా తొక్క తీసినానండి, తాట ఇన్ని ముక్కలు చేసుకుందాం. మామిడికాయ ఎలా చేస్తానో చూపించేస్తా చూడండి. ఈ పచ్చిమిర్చి ఈ పోపు స్పూన్లో పెట్టుకుందామండి. ఇలా కాల్చుకోవాలా. ఆయిల్ పట్టించుకుందామండి కొద్దిగా కాలేదానికి. స్టవ్ వెలిగించుకొని ఇలా పచ్చిమిరపకాయలు కాల్చుకోవాలండి. ఇలా పెట్టుకొని పచ్చివాసన అనేది ఉండదు, బాగుంటుంది టేస్ట్గా. చాలండి, మాత్రం కాలితే. చూడండి, ముందు పచ్చిమిర్చి వేసుకుంటున్నామండి. కొద్దిగా ఉప్పు వేసి దంచుకుందాం మెత్తగా అది. ఇప్పుడు మామిడికాయ ముక్కలు చేసుకొని ఒక్కొక్క ముక్క వేసుకొని దంచుకుంటాము. అన్నీ అలాగే దంచేసుకుందామండి. ఇలా దంచుకోవాలండి అంతా. ఈ విధంగా మెదిగిన తర్వాత వెల్లుల్లి వేసేసుకుందాము. వెల్లుల్లి మెదిగిన తర్వాత ఉల్లిపాయ ఒక్కొక్కటి వేసేసుకొని దంచుకుందామండి అన్నీ. చాలండి, ఈ విధంగా మెదిగితే ఇంకా తోడేసుకుందాం. ఉప్పు కారం అన్నీ సమంగా చూసుకొని దంచుకోవాలి. ఇంకా తోడేస్తామండి. ఇది తోడేసి పోపు పెడదాము.
స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకున్నానండి. తగినంత ఆయిల్ వేసుకున్నాను. కొద్దిగా పోపు దినుసులు వేస్తున్నాను. వెల్లుల్లి, ఎండుమిర్చి, తగినంత కరివేపాకు. ఇందులోకి పసుపు గిసుపు ఏమీ అవసరం లేదండి. చాలా బాగుంటుందండి, ఒకసారి తయారు చేసుకోండి. పచ్చడి వేసేస్తున్నానండి పోపులోకి. పసుపు వేస్తే పచ్చంగా వస్తుంది. ఇది ఇలాగ పచ్చిమిరపకాయలు కాబట్టి ఇలాగే ఉండాలా, ఎక్కువసేపు యాగనీయని అవసరంలా, ఎందుకంటే పచ్చిమిర్చి కాల్చుకున్నాం కదండి. అయిపోయింది. ఇంకా స్టవ్ కట్ చేసేస్తామండి. పచ్చి మామిడికాయ పచ్చిమిర్చి ఇలా చేసుకోండి. మామిడికాయ పచ్చడి చాలా బాగుంటుంది. ఇదే విధంగా చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్ అండి.